హాయ్ అండి. పండగ అయిపోయాక కూడా పిండి వంటలు ఏంటని అనుకుంటున్నారా? నాకైతే వాయిస్ చెప్పే టైం లేక ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇది పండగప్పుడు చేసిన పిండి వంటలే. కాకపోతే సూపర్ మార్కెట్లోకి వెళ్తున్నా అని చెప్పి ఒక video పెట్టాను కదా, అందువల్ల వాయిస్ ఇవ్వడం కుదరట్లేదు. ఇవైతే నేతి అరిసెలు, అచ్చంగా నేతితోనే వండుతారు. ఎక్కువ ఇంట్లోనే తయారు చేసుకుంటాం నెయ్యి అయితే. ఈసారి కుదరక ప్యాకెట్ కూడా బయటే కొనుక్కొచ్చుకున్నాం అనమాట. బాగుంటాయి. అరిసెలకు కూడా స్పెషల్గా బాండి వేరే పెడతారు మా సైడు, పోత బాండి అంటారు. ఇదిగోండి, మాకైతే మేము ఎక్కువ ఎవరిలో వాళ్ళు వండుకోకుండా పండుగ వచ్చిందంటే ఒక వారం మొత్తం పిండి వంటలతోనే సరిపోతుంది. ఈసారి అయితే నేను ఎక్కువ హెల్ప్ చేయలేదు, షాప్లోకి వెళ్తున్నాను కదా. మా అత్తయ్య పాపం అన్నీ వండుకుంది. ఒకరోజే వెళ్ళాను నేను. రోజుకొకరిదైతే వంట మొదలు పెడతాం అనమాట. మా సైడు పిండి వంటలు వండేదాన్ని కూడా వంట అని అంటారు ఎక్కువ. మాదైతే చివరికైంది ఈ పిండి వంటలు అందరి అయిపోయాక లాస్ట్కి మా వండామన్నమాట. ఆ రోజైతే సెలవు పెట్టుకోవడం కుదిరిద్దని. సంక్రాంతికి చాలా ఎక్కువ వండుతారు కదా, ఎక్కువ అరిసెలే వండుకుంటారు. మిఠాయి, కారపూస, చెక్కలు, చక్రాలు, చెక్క పకోడీలు, అరిసెలు మా వాళ్ళైతే బాగా చేస్తారు ఈ వంటలన్నీ. ఇదిగోండి చూసారా, అరిసెలన్నీ వత్తేసాక ఇలా గడ్డిలో చెత్త అంటారు కదా, దాంట్లో ఇలా ఆరబెడితే మంచి టేస్ట్ వస్తాయంట, బాగుంటుందంట. నాకైతే తెలీదు, మా అత్తయ్య అయితే చెప్పింది ఇవన్నీ. ఇదైతే బూందీకి కూడా తడిపిండే వాడతారు, అందుకే అరిసెలు వండే రోజే బూందీ చేస్తారనమాట. బూందీ మిఠాయి, బూందీ కార బూందీ సరి సమానంగా కొలత బాగుంటుంది. బూందీ కూడా బాగా వచ్చిద్ది. మా సైడ్ అయితే పిండి వంటలు చాలా స్పెషల్, బాగా చేస్తారు అందరూ. చాలా వరకు కట్టెల పొయ్యి మీదే చేస్తాము పిండి వంటలు. ఒక ఆరుగురం కలిసి వండుకుంటాం అనమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరివి. ఇలా హెల్ప్ చేసుకోవడం చాలా బాగుంటుంది. ఆ రోజైతే మధ్యాహ్నం వరకు తీపివి, పొద్దున్నంతా తీపి వండేసి మధ్యాహ్నం దాటాక కారపి వండుతారు. ఒక్కొక్కరు అయిపోయాక ఒక్కొక్కరు అనమాట. ఇదిగోండి బూందీ చేస్తున్నారు. బూందీ అయితే చాలా బాగా వచ్చిద్ది. మా అత్తయ్య అయితే వీటిలో అయితే స్పెషల్ అనమాట ఇవి వండడంలో. నేనైతే చాలా వరకు నేర్చేసుకున్నా, కాకపోతే ఇప్పుడు వరకు అయితే తనే చేస్తుంది. ఎప్పుడన్నా ఇక నేనైతే పిండ్లు కలపడం, ఏదైనా తీయడం, అందియడం అలాంటివి చేస్తూ ఉంటాను అనమాట. కాకపోతే కొంచెం అంత తేడా వస్తే మాత్రం ఆమె ఊరుకోదు, బాగా రావాలంటది. ఇదిగోండి బూందీ కలుపుతున్నాను చూడండి. జీలకర్ర పొడి, కారం, ఉప్పు, కరివేపాకు వేయించుకున్నది వేయాలి. ఇందులోకి వేసిన పప్పులు వేయించుకొని, బిస్కెట్లు ఉంటాయి కదా, బయట బిస్కెట్లు దొరుకుతాయి కదా, పచ్చి బిస్కెట్లు, అవి కూడా వేయించుకొని వేసుకుంటే బూందీ స్వీట్ షాప్లో అమ్ముతారు కదా అలాగే ఉంటుంది. చాలా అంటే చాలా బాగా వస్తుంది బూందీ. మేమైతే ఎక్కువ అన్నంలోకి తింటారనమాట మా వాళ్ళు.
పచ్చడి అట్లా వేసుకుంటాం కదా, అప్పుడు ఇలా తింటారు. బూందీ పులుసు కూడా బాగా పెడతారు, బాగుంటుంది. ఇదైతే ఒకసారి వండి పెట్టేస్తాను నేను. ఇదిగోండి బిస్కెట్లు వేయించి వేసేసాను. బాగుంటాయి ఈ బిస్కెట్లు కూడా, ఉప్పు కారం తగులుతాయి కదా, చాలా బాగుంటాయి. కరివేపాకు విడిగా వేస్తే ఊరికనే మాడిపోయిద్దని ఇలా కాడలతో వేస్తారనమాట. నా video నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.